Hello everyone, I am Doctor Surisetti Bharat Kumar, consultant neurologist at Yashoda Hospital, Malakpet. Today we briefly discuss about tremor. What is tremor? What are the causes of tremor? And uh, what are the treatment options for it? Tremor అంటే ఏంటి అంటే, ట్రెమర్ అంటే ఒక చేయిలో కానీ కాళ్ళలో కానీ ఆర్ తలలో ఏదైనా ఒక భాగము మన కంట్రోల్లో లేకుండా అదంతకదే మూవ్ అవ్వడము. మనం చాలాసార్లు దీన్ని తెలుగులో షేకింగ్ అని కూడా అంటాము. ఫస్ట్ వన్ ఎసెన్షియల్ ట్రెమర్ అంటే, ఎసెన్షియల్ ట్రెమర్ అంటే అది యూజువల్గా జన్యుపరమైన కారణం అన్నట్టు. ఫ్యామిలీలో తాతగారికానో లేకపోతే పేరెంట్స్లో ఎవరికైనా ఉండడమో వాళ్ళ వల్ల నెక్స్ట్ జనరేషన్లో వాళ్ళకి షేకింగ్ స్టార్ట్ అవడం. యూజువల్గా ఇది ట్వంటీ టు థర్టీ ఇయర్స్లో స్టార్ట్ అయ్యి గ్రాడ్యువల్గా పెరిగే అవకాశం ఉంటుంది. ఇది చాలాసార్లు ఏంటి అంటే నరాల బలహీనతని కన్ఫ్యూజ్ అవుతుంటారు. బట్ ట్రెమర్ అండ్ నరాల బలహీనత అనేది రెండు డిఫరెంట్ డిఫరెంట్ ఎంటిటీస్. ఇది కాకుండా ఇంకా వేరే కారణం ఏంటి అంటే పార్కిన్సన్ డిసీజ్. పార్కిన్సన్ డిసీజ్లో ఇంకొక కారణం, ఇంకొక లక్షణం ఏంటి అంటే ఈ ట్రెమర్, అది కాకుండా స్లో అవ్వడము, నడుస్తుంటే తేడా ఉండడము. ఈ Parkinson disease tremor and essential tremor రెండు డిఫరెంట్ అన్నట్టు. ఎందుకంటే పార్కిన్సన్ డిసీజ్ ట్రెమర్కి treatment వేరే ఉంటుంది అండ్ ఎసెన్షియల్ ట్రెమర్కి కూడా treatment వేరే ఉంటుంది. చాలాసార్లు ట్రెమర్ రాగానే చాలామంది పార్కిన్సన్ డిసీజ్ వచ్చిందా అని భయపడుతుంటారు, బట్ రెండు డిఫరెంట్. అవి కాకుండా విటమిన్ బి ట్వెల్వ్ తగ్గడం వల్ల కానీ అండ్ చాలాసార్లు ఈ ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడం కానీ ఆర్ ఆల్కహాల్ తీసుకొని తీసుకొని సడన్గా మానేయడము, ఇట్లాంటి వాటిల్లో కూడా ఆల్కహాల్ విత్డ్రాల్ ట్రెమర్స్ అంటారు ఇవి. అది కాకుండా విటమిన్ బి ట్వెల్వ్ తగ్గడం కానీ ఆర్ ఈవెన్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కొంతమందికి లాంగ్ స్టాండింగ్ డయాబెటీస్లో న్యూరోపతి రావచ్చు అన్నట్టు. డయాబెటీస్ వల్ల నరాల వీక్నెస్ అవుతుంది, దానివల్ల కూడా షేకింగ్ అనేది ఉంటుంది. అది కాకుండా ఈవెన్ థైరాయిడ్ అబ్నార్మాలిటీస్ అంటే చాలాసార్లు థైరాయిడ్ ఎక్కువ అవడం, థైరోటాక్సికోసిస్ అంటారు, దానివల్ల కానీ ఆర్ రేర్గా హైపోథైరాయిడిజం, థైరాయిడ్ తక్కువ అవ్వడం, వీటి వల్ల కూడా రావచ్చు. అది కాకుండా విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల రావచ్చు అండ్ కొన్నిసార్లు మెడిసిన్స్ వల్ల కూడా కొంతమందికి ఈ ట్రెమర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ట్రెమర్ రాగానే చా మనము నరాల బలహీనత అని అనుకోకుండా యూజువల్గా దాని కారణం తెలుసుకోవాలన్నట్టు. నేను చెప్పినట్టు అది ఎసెన్షియల్ ట్రెమరా ఆర్ డయాబెటీస్ వలన, విటమిన్ డెఫిషియన్సీ వలన, ఏదైనా పార్కిన్సన్ డిసీజ్ వలన, కొన్నిసార్లు మందుల వలన, ఇవన్నీ చూసుకొని దాని తగ్గట్టు మనము కొన్ని రకాల మెడిసిన్స్ స్టార్ట్ చేయాల్సి వస్తుంది. సో ట్రెమర్ అనగానే మనం దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు, ఇది మెడిసిన్స్తోని మనం మేనేజ్ చేసుకోవచ్చు. కాకపోతే కొన్ని రకాల కండిషన్స్ లైక్ ఎసెన్షియల్ ట్రెమర్ వాటికి ఏంటి అంటే మెడిసిన్స్తో పాటు కొన్ని న్యూయర్ టెక్నిక్స్ కూడా వచ్చాయన్నట్టు, కొన్ని రకాల సర్జరీస్తో కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఎసెన్షియల్ ట్రెమర్లో మనము జీవితాంతం మందులు వాడాల్సి ఉంటుంది. సో ట్రెమర్ రాగానే మనం కంగారు పడకుండా ఇమీడియట్గా న్యూరాలజిస్ట్ని కానీ ఆర్ మూమెంట్ డిజార్డర్ స్పెషలిస్ట్ని కలిసి ఏ రకమైన కారణమో తెలుసుకొని దాని తగ్గట్టు మనం తగు జాగ్రత్తలు తీసుకుంటే దాన్ని మనము నివారించుకోవచ్చు.